Prakash Nagar, Sundari Nagar, LBS Nagar, పైపుల రోడ్డు, ఇలా చాలా మంది అక్కడ 50 వరకు శవాలు ఉన్నాయండి. ఆ శవాలు ఉండడం కాదండి, అసలు నీళ్లు రావట్లేదు జనాలకి. నీళ్ళు వచ్చినా బతికేలా ఉన్నాము. కానీ ఏంటంటే ఆ శవాల వాసన, చిన్న చిన్న పిల్లలు, ఇలాంటి చిన్న పిల్లలు పడవ అడిగితే పడవ 10,000, 40,000 ఎక్కడి నుంచి తెస్తారండి? తెచ్చి ఏం చేస్తారండి అసలు? అసలు పోలీసులు ఉన్నారు, 40 పడవలు దింపారని అన్నారు, ఒక పడవ రాలేదండి. వాటర్ రాలా, ఫుడ్ రాలా, ఏమి రాలా. మేము ఎట్టకేలకు అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తే ఎవరో ఒక ఆయన పడవ ఎక్కించుకొని వచ్చామండి బయటికి. ఎంత కష్టంగా ఉంటుందండి అసలు. అసలు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నామండి మేము. ఒక్కసారి కాకపోయినా ఒక్కసారి నాటు వెళ్ళి ఫుడ్ పంపించి పైనుంచి శవాలు తేలుకుంటూ వస్తున్నాయి. అసలు ఏంటి గవర్నమెంట్, నాకేం అర్థం కాదు అసలు. అలా
బాడీ అక్కడ ఉంటే తీసుకుపోయే వాళ్ళు లేకపోతే ఏ విధంగా ఫీల్ అవుతాడో ఆలోచించండి మీరు. ఆ కోణంలో ఆలోచించి మీరు వాళ్ళతో కన్విన్స్ చేయండి. వాళ్ళు ఎమోషన్లో ఉన్నారని కాదు, డెఫినెట్గా ఎమోషన్లో ఉంటారు. 3 రోజులు కన్న బిడ్డకు పాలు ఇవ్వలేని వాళ్ళు, కనీసం ఆకలితో ఏడిస్తే ఒక బిస్కెట్ ఇవ్వలేని వాళ్ళు ఎంత ఫీల్ అవుతారండి? ఎమోషన్ రాదా? కోపం రాదా మన మీద? That is what I ask them. అందుకే నేను నిన్నటి నుంచి మాట్లాడుతున్నా, మానవత్వంతో పనిచేయండి.
తాగడానికి వాటర్ కూడా లేవండి. ముందు వాటర్ పంచండి. ఫుడ్ అయితే ఫుడ్ అంటారు ఎట్లా గుట్లా చంటి పిల్లలకి వాళ్ళకి ముందు చూడండి. ముందు మీరు అసలు చాలా మంది ఇంకా చిన్న చిన్న ఇల్లు, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్స్ మాత్రమే ఉండే వాళ్ళకి పైన స్టేర్స్ కూడా ఉండవు. ఒక్క 2-3 పడవలు కూడా అటు తిరగట్లేదండి. మెయిన్ రోడ్డు మీద తిరగట్లేదండి. ఇంకా సందులో ఉన్న వాళ్ళు ఏమైపోతారో నాకైతే అర్థం కావట్లేదు. ఇన్ని వేల విరాళాలు, ఇన్ని కోట్ల విరాళాలు ఇచ్చారంటున్నారు. ఏమాత్రం ఎవరు వచ్చారండి అక్కడ లైవ్కి వెళ్ళి చూడండి ఒకసారి. కొన్ని అక్కడ అసలు శవాలు తేయాలి. నేనున్న పోలీస్ స్టేషన్ 500 మీటర్లు ఒక శవాన్ని పైన పడుకోబెట్టారు. నిన్న రాత్రి 2 సార్లు కంట్రోల్ రూమ్ కి ఫోన్ చేసి చెప్పాము. మమ్మల్ని తీసుకెళ్ళిపోయినా పర్లేదు, దాన్ని తీసుకెళ్తే ఉన్నది 4 మెతుకులు తినడానికి కూడా ఆ వాసన కంపు భరించలేక చంటి పిల్లలకు పాలు ఇవ్వలేక అక్కడ తల్లడిల్లిపోతున్నారండి తల్లులు పిల్లలు. నిన్న అసలు ఎన్ని బోట్స్ ఎన్ని లైవ్ లో ఉన్నారు. ఆ చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మాత్రం బోట్లు తిరిగాయి, బాగానే ఉంది అంతా. ఫుడ్ పంచుతున్న ఫుడ్ డాబా కొట్లు, కృష్ణ హోటల్ సెంటర్ దాటి లోపలికి రావట్లేదు. అక్కడ బాంబే కాలనీ, ఎల్బీఎస్ నగర్, జక్కంపూడి, రాధానగర్ అవన్నీ ఏమైపోతున్నాయి కూడా ప్రపంచానికి తెలియట్లేదు. పైన డ్రోన్ తిరుగుతుంటే కింద ఉన్న వాళ్ళు మీకు ఎలా కనిపిస్తారు నాకైతే అర్థం కావట్లేదు.